నమస్కారం.
మొత్తం ప్రక్రియను ఒకే ఒక్క నామంలో ఎంత అందంగా వర్ణించారో!
అవును.
అయితే మన సోర్స్లో ఉన్న తెలుగు వ్యాఖ్యానంలో రోమావళికి ఒక విభిన్నమైన, దాదాపు వ్యతిరేకమైన అర్థం కూడా ఉంది.
అవునా? ఏమిటది?
అది అజ్ఞానంతో కప్పబడిన ఆధారం లేని జీవరాశికి ప్రతీక అని చెప్పారు. ఒకటి శక్తి ప్రవహించే దివ్య మార్గమని చెప్తోంది, మరొకటి అజ్ఞానంలో ఉన్న జీవి అని చెప్తోంది. ఈ రెండు అర్థాలను ఎలా సమన్వయం చేసుకోవాలి?
చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఇక్కడే మన ఋషుల మేధస్సు కనిపిస్తోంది.
ఉమ్,
ఈ రెండు అర్థాలు పరస్పర విరుద్ధమైనవి కావు. ఒకే నాణ్యానికి రెండు వైపులు వంటివి.
ఎలా?
ఒక కోణంలో రోమావళి శక్తి ప్రవాహ మార్గమైన సుషుమ్న, మరో కోణంలో చూస్తే ఆధారం లేకుండా నిలబడలేని ఒక తీగల. అహంకారంతో మాయతో బంధించబడిన జీవికి అది ప్రతీక.
ఓ.
ఆ అజ్ఞానంలో మాయలో చిక్కుకున్న జీవిని ఉద్ధరించడానికే అమ్మవారి స్తనయుగము జ్ఞానమనే పాలును అందించే ఫలాలుగా ఏర్పడింది.